అయితే ఇప్పుడు టైలరింగ్లో మనకి ఈ శిక్షణ, ఈ మూడు నెలల శిక్షణ పూర్తి చేసుకొని మీకు ఒక నైపుణ్యత కలిగిన ఒక స్కిల్ని మీకు ఏర్పాటు చేసి దాని ద్వారా మీరు జీవన భృతిని పొందుకోవడానికి ఇంటి దగ్గరనే ఉండి మన ఊరు విడిచిపెట్టకుండా, వలసలు వెళ్ళిపోకుండా మీరు మీ భర్తలకి చేయూతగా, మీ ఇంటి పురుషులకి, మగవాళ్ళకి చేయూతగా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి నేను ఆదినారాయణ గారికి రిక్వెస్ట్ చేశాను. సార్, ఇలాగుంది, మా బ్యాచెస్ అయిపోయి ఇంతకాలం గ్యాప్ ఉంది, మాకు ఇలా ఉంది సార్ అని అంటే, మీరు ఏం చెప్పలేదు, మీరు ఎందుకు అలాగ మొహమాట పడతారు, మీరు ఒక రెండు మూడు బ్యాచ్లు పెట్టండి, మనం తప్పనిసరిగా మన ఆదిలీల ఫౌండేషన్ ద్వారా మనం సహకరిద్దాము అని చెప్పారు. ఆ తర్వాత నేను చాలా రియాక్టివ్ అయ్యి మళ్ళా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ సమయంలో మరి మన మధ్యకి